హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాము అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో akshaya tritiya ఎప్పుడు వస్తుంది, ఈ రోజున మనం ఏ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి, ఈ రోజు మనం కొనుక్కోవలసినటువంటి వస్తువులు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలియజేయబోతున్నాము. అలాగే అసలు akshaya tritiya రోజున మనం విశేషంగా లక్ష్మీ అమ్మవారికి ఈ యొక్క మాలను ఈ వీడియోలో నేను మీకు చేస్తాను, చూపిస్తాను కూడా. ఆ మాలను అమ్మవారి మెడలో వేయడం వలన, అలాగే అమ్మవారి ముందున ఈ దీపారాధన చేయడం వలన మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే akshaya tritiya రోజున మనం ఎటువంటి దానాలు చేయాలి, అమ్మవారికి పూజాది విధి విధానం ఏమిటి అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ ని చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అమ్మవారికి మనం మాల తయారు చేయాలి అన్నాను కదా, ఆ మాల ఏంటి అంటే యాలకుల మాల అన్నమాట. యాలకుల మాల ఎలా తయారు చేయాలి అనేది నేను ఈ వీడియోలో చేస్తూ మీకు చూపిస్తూ ఉన్నాను, మీరు చూస్తూ వినండి. అక్షయ తృతీయకు సంబంధించి మరెన్నో విషయాలు మీకు నేను తెలియజేస్తాను. అయితే akshaya tritiya రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో akshaya tritiya ఏప్రిల్ ముప్పైవ తారీఖున బుధవారం రోజున వస్తుంది. అయితే తిథి ఎప్పుడు మొదలవుతుంది అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది మంగళవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ప్రారంభమయ్యి మరుసటి రోజు అనగా ఏప్రిల్ ముప్పైవ తారీఖు బుధవారం మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఈ తిథి అనేది ఉంటుంది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే ఉదయం అంటే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజున మనం పండుగలు చేసుకుంటాం కనుక ఏప్రిల్ ముప్పైవ తారీఖున బుధవారం రోజున akshaya tritiya పండుగను మనం చేసుకోబోతున్నాము. akshaya tritiya అనేది కొన్ని కొన్ని ప్రాంతాలలో కొన్ని కొన్ని విధానాలుగా చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది బంగారం కొనడము, వెండి కొనడము లాంటివి చేస్తూ ఉంటారు. అయితే కొనుక్కోవడం మంచిదే, అమ్మవారికి సంబంధించినటువంటి మంగళకరమైనటువంటి వస్తువులన్నిటినీ కూడా మనం akshaya tritiya రోజున కొనుక్కోవచ్చు. కానీ దీనికన్నా ముందు మనం చేయవలసిన పని ఏంటి అంటే akshaya tritiya రోజున దాన ధర్మాలు చెయ్యాలి, మంచినీటి కుండను దానం చెయ్యాలి, అలాగే చల్లని మజ్జిగను దానం చెయ్యాలి, అలాగే చెప్పులు దానం చెయ్యాలి, గొడుగు దానం చెయ్యాలి, విసినికర్ర దానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, అన్నదానం చేస్తారు. అలాగే ఎవరికైనా సరే ఏదైనా ఆ పనిలో అంటే ఏ విషయంలోనైనా సరే ఇబ్బంది పడుతూ ఉంటే మనకు చేతనైనటువంటి సహాయాలను మనం ఆ రోజు అందించడం వలన మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఈ రోజున ఎవరైతే మంచినీటిని దానం చేస్తారో వారు ఏ జన్మలో ఏ ప్రాణి కింద, మనిషిగా కావచ్చు, జంతువుగా కావచ్చు, పక్షిలా కావచ్చు, ఏ జన్మలో ఏ ప్రాణి కింద మనం జన్మ ఎత్తినా కూడా మనకి మంచి నీటికి ఎప్పుడు కూడా లోటు ఉండదట ఈ రోజున మంచినీరు దానం చేయడం వలన. ఇలా దాన ధర్మాలు అనేవి ఇంపార్టెంట్. akshaya tritiya రోజున దాన ధర్మాలు అనేవి చేయాలి. అలాగే ఇంకేం చెయ్యాలి అంటే కొత్త వస్తువులను కొనడము, కొత్త వ్యాపారాలు లాంటివి ప్రారంభించడము ఈ రోజున చాలా చాలా మంచిది. akshaya tritiya రోజున మనం ఎప్పుడైతే కొత్త పనిని ప్రారంభిస్తూ ఉంటామో అది అక్షయంగా ముందుకు వెళ్తుంది అని చెప్తూ ఉంటారు. ఇలా మీరు akshaya tritiya రోజున లక్ష్మీ అమ్మవారికి విశేషంగా పూజ చేయాలి. akshaya tritiya రోజున దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారికి ఎలా అయితే పూజ చేస్తామో akshaya tritiya రోజున కూడా లక్ష్మీ అమ్మవారికి విశేషంగా పూజ చేస్తారు. అయితే విష్ణుమూర్తితో కలిపి కూడా పూజ చేస్తారు, గణపతితో కలిపి పూజ చేస్తారు, అలాగే మన ఇష్ట దైవానికి కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే akshaya tritiya రోజున లక్ష్మీ అమ్మవారికి విశేషంగా యాలకుల మాలను సమర్పించడం చాలా చాలా మంచిది. ఇరవై ఏడు యాలకులను తీసుకొని ఆ యాలకులను పసుపు, జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం కలిపినటువంటి శుద్ధ జలంలో ఒక్క రెండు నిమిషాలు నానబెట్టి బయటకు తీసి పసుపు దారంతో, అంటే తెల్లని దారానికి పసుపు రాసినా పర్వాలేదు, పసుపు దారమైనా పర్వాలేదు, సూది దారంతో ఈ ఇరవై ఏడు యాలకులను కూడా చక్కగా మాలగా గుచ్చి అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారికి సమర్పించే ముందు ఈ akshaya tritiya రోజున ఈ మాలను నీకు సమర్పిస్తున్నాను తల్లి, నాకున్నటువంటి సమస్యల నుంచి నాకు బయటికి తీసుకురా అమ్మా అని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ మనం మాలను సమర్పించాలి. అయితే ఈ మాలతో పాటు ఒక దీపారాధన చెయ్యాలి అని చెప్పాను కదా. ఆ దీపారాధన ఏంటి అంటే ఆ దీపారాధన ఐశ్వర్య దీపారాధన, ఉప్పు దీపం అని అంటాం కదా. ఆ దీపారాధన అనేది లక్ష్మీ అమ్మవారి ముందు మనం విశేషంగా చేయవలసి ఉంటుంది. అయితే akshaya tritiya రోజున ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది చేకూరుతుంది అని చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే దరిద్రాలన్నీ కూడా అంటే దరిద్ర లక్ష్మి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. లక్ష్మీ అమ్మవారు ప్రవేశించడం అన్నా, ఐశ్వర్యం రావడం అన్నా డబ్బు అనే ఒకటే కాదండి, అష్టలక్ష్ములు మన ఇంట్లో కొలువు తీరి ఉంటారన్నమాట. అయితే ఈ దీపారాధన ఎలా చేయాలి అనేది మన వ్యూవర్స్ అందరికీ తెలుసు, చాలా మందికి కూడా తెలుసు. మన వీడియోలో చూస్తూ ఉండండి, మీకు అర్థమైపోతుంది. ప్రీవియస్ వీడియోలో కూడా ఉంటుంది ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి అనేది, మీరు ఇక్కడ కూడా చూడవచ్చు. ముందుగా అయితే మూడు ప్రమిదలు తీసుకోవాలి. ఒకటి పెద్ద ప్రమిద, రెండు చిన్న ప్రమిదలు అనమాట. ప్రమిదలన్నిటికీ కూడా పసుపులో కొంచెం జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం వేసి శుద్ధ జలం వేసి కలుపుకొని ఆ పసుపు మిశ్రమాన్ని ప్రమిదలన్నిటికీ కూడా, అంటే మూడు ప్రమిదలకి కూడా చక్కగా ఎక్కడ మరకలు లేకుండా మచ్చలు లేకుండా చక్కగా రాసుకొని బియ్యం పిండితోనూ అలాగే కుంకుమతోనూ బొట్లను పెట్టుకోవాలి మూడు ప్రమిదలకి. పెట్టుకున్న తర్వాత పూజ గదిలో మీరంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఈ ప్రమిదలతో ఒక పెద్ద ప్రమిద తీసుకున్నాం కదా, ఆ ప్రమిదలో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి రాళ్ల ఉప్పును వేయాలి. రాక్ సాల్ట్ వేస్తారు కదా, ఆ ఉప్పును వేసి పైన అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. మీరు ఒక పీట మీద అయినా పెట్టవచ్చు, లేదంటే తులసి ఒక తమలపాకు మీద పెట్టవచ్చు, లేదు అనుకున్నట్లయితే ఒక ప్లేట్ మీద కూడా పెట్టవచ్చు. స్టీల్ ప్లేట్ మాత్రం వాడకూడదు, ఇత్తడి గాని వెండి గాని రాగి గాని వాడాలి. అయితే పెట్టుకున్న తర్వాత పైన చిన్న ప్రమిద పెట్టి అందులో కొంచెం అక్షింతలు వేయాలి. అక్షింతలు వేసిన తర్వాత పైన ఇంకొక చిన్న ప్రమిద పెట్టి ఆ చిన్న ప్రమిదలో నువ్వుల నూనె గాని ఆవు నెయ్యి గాని పోసి ఎర్రని ఒత్తులను రెండు కానీ మూడు కానీ ఒత్తులను తీసుకొని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి పువ్వులను అక్షింతలను సమర్పించి లక్ష్మీ అమ్మవారికి ఈ దీపారాధన చూపించాలి. ఇది ఐశ్వర్య దీపారాధన చేసే విధానం. akshaya tritiya రోజున ఈ దీపారాధన లక్ష్మీ అమ్మవారి యొక్క పూజా విధానం పూజ గదిలో చేసుకోండి. పూజ గదిలో చేసుకునేటప్పుడు మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగానికి మొదటిగా అభిషేకం చేసుకోండి. ఆ పరమేశ్వరుడికి akshaya tritiya రోజున అభిషేకం నిర్వహించడం అనేది చాలా చాలా మంచి విషయం కాబట్టి అభిషేకం చేసుకున్న తరువాత మీరు చిత్రపటాలను అంటే అమ్మవార్లను అయ్యవార్లను పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకొని దీపారాధన చేసి దీపధూప నైవేద్యాలు సమర్పించండి. నైవేద్యంగా కొబ్బరికాయ, అరటి పళ్ళు, లేదంటే పాలతో చేసినటువంటి బెల్లం పాయసం లాంటివి ఏదైనా కూడా మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు చెయ్యవచ్చు. ఇలా దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి ఖచ్చితంగా కూడా మీరు కుంకుమార్చన అనేది చెయ్యాలి. కుంకుమార్చన లక్ష్మీ అష్టోత్తరంతో చెయ్యవచ్చు, కనకధార స్తోత్రంతో చెయ్యవచ్చు, లలిత సహస్రనామం కూడా చదువుకోవడం వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు. అలాగే లక్ష్మీ అష్టకం చదువుకోవచ్చు, మహాలక్ష్మి అష్టకం. అదే విధంగా మీ ఇంటి మీ ఇంటి పూజా గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులన్నిటికీ కూడా మీరు నమస్కారం చేసుకొని పూజాది కార్యక్రమాలు విశేషంగా నిర్వహించి లక్ష్మీ అమ్మవారికి చక్కగా పంచహారతి అనేది సమర్పించండి. ఇలా మీరు సింపుల్ గా akshaya tritiya రోజు పూజ చేసుకోండి. అంగులకు ఆర్భాటాలకు వెళ్ళకండి. మీకు స్తోమత మేరకు మీకు ఉన్నంతలో మీరు చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు akshaya tritiya రోజున అక్షయ అంటే అర్థం ఏమిటి, akshaya tritiya అంటే అర్థం ఏమిటి అనేది తెలుసుకుందాం. akshaya tritiya అంటే అర్థం ఏమిటంటే అక్షయం అనగా ఎప్పటికీ తరగనిది అని అర్థం వస్తుంది. పురాణాల ప్రకారం వేదవ్యాసుడిని శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా కూడా చెప్తూ ఉంటారు. వ్యాస మహర్షి akshaya tritiya రోజున మహాభారతాన్ని రచించడం కూడా మొదలు పెట్టారు. అలాగే ఈ పవిత్రమైనటువంటి రోజునే గంగాదేవి దివి నుంచి భువికి దిగి వచ్చిందనమాట. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ akshaya tritiya రోజునే. అలాగే కుబేరుడు akshaya tritiya రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. అందుకే akshaya tritiya రోజున మన పెద్దలందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజించాలని చెప్తూ ఉంటారు. akshaya tritiya విశిష్టత ఏంటి అనేది కూడా చెప్పుకుందాం. akshaya tritiya అనేది కృతయుగ ఆరంభ ఉగాది అని విష్ణు పురాణం పేర్కొంటుంది. కొన్ని ప్రాంతాల్లో వైశాఖ శుద్ధ తదియ రోజున కూడా ఈ రోజున ఈ పండుగ జరుపుకుంటారు. ఈ రోజే బద్రీనారాయణ మందిర ద్వారాలు భక్తుల దర్శన నిమిత్తం తిరిగి తెరుస్తారనమాట. అంతవరకు ఈ ఆలయం మంచుతో నిండిపోయి ఉంటుంది. అలానే ఆ రోజున కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు చిన్ని కృష్ణుణ్ణి, గౌరీదేవిని డోలోత్సవం జరిపి ముత్తైదువులను, కన్యలను పూజించి ఫలములు, పుష్పాదులు, శనగలు వాయనమిచ్చి సత్కరిస్తారు. ఈ akshaya tritiya పుణ్యదినం రోజున జరిపే హోమాలు, దాన ధర్మాలు, పితృదేవతలకు చేసేటువంటి పూజలు, దేవతలకు చేసేటువంటి పూజలు ఎటువంటి క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందువలనే ఈ రోజుకు akshaya tritiya అని పేరు వచ్చిందని ధర్మరాజుకు కృష్ణ భగవానుడు స్వయంగా వివరించారు. akshaya tritiya గురించి ఒక పురాణ గాథ ఉంది. అది ఏంటి తెలుసుకుందాం. పూర్వం ఒక వైశ్యుడు ఎన్నో బాధలు వెంటాడుతున్నా సరే మంచి ప్రవర్తనని, నడవడికను వదలకుండా జీవించేవాడు. ఓ రోజు ఒక పౌరాణికుడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు చేసేటువంటి చిన్న దానమైనా సరే అక్షయ ఫలప్రదము అని చెప్పగా, అది విని వైశ్యుడు ఆ రోజున గంగలో పుణ్యస్నానమును ఆచరించి దేవతలకు, పితృదేవతలకు తర్పణం ఆచరించి ఇంటికి వచ్చి సద్బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి తన శక్తి స్తోమత బట్టి భోజన తాంబూలాలను దానమిచ్చాడు. అలా ఆచరించిన పుణ్యఫలమే అతడి వెంట వచ్చి మరు జన్మలో అతడు కుసావతి నగరానికి రాజుగా జన్మించాడు. అయినా అతడు ఎన్నో యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు నిర్వర్తించినా కూడా సంపద మాత్రం అక్షయం అవుతుందే గాని తరగలేదు. అయితే అందువలన మన పురాణాలు, పెద్దల మాటలు పెడచెవిన పెట్టకుండా చక్కగా విశ్వసించే వారికి విశ్వం ఇచ్చినటువంటి ఫలితం ఇలా ఉంటుంది. ఏ రాసుల వారైనా కూడా akshaya tritiya రోజున ఖచ్చితంగా కూడా akshaya tritiya రోజున మనం విశేషంగా దాన ధర్మాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. అక్షయ తృతీయకి సంబంధించి మీకు కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఏ రాసుల వారు akshaya tritiya రోజున ఏ భగవంతుణ్ణి ఆరాధించాలి, ఏ నైవేద్యాలను మనం సమర్పించాలి, ఏ దానం చెయ్యాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టేటువంటి నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటుంది మీ యమున. నమస్కారం.